సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
చైనాలో భారత ప్రధాని నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కలయిక ప్రపంచం దృష్టి మరల్చిందని చెప్పాలి. ప్రపంచానికి పెద్దన్నగా డబ్బా కొట్టుకుంటున్న అమెరికాకు షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఎందుకంటే చైనాలో షాంఘాయ్ కోఆపరేటివ్ ఆర్గనైజేషన్లో జరిగిన మోదీ పుతిన్ భేటీ ఇవాళ ప్రపంచాన్ని కొత్త చర్చల వైపు తీసుకెళ్తున్నాయి. ప్రపంచ శాంతి కోసం కావచ్చు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ బలపడడం కోసం కావచ్చు, ప్రపంచం సుస్థిరంగా ఉండడం కోసం, సుసంపన్నంగా మారడం కోసం చైనాతో చైనాలో జరిగిన ఈ భేటీ, పుతిన్ నరేంద్ర మోదీ భేటీ ఉపయోగపడుతుందని ప్రపంచంలో ఉన్న నిపుణులు, మేధావులు మాట్లాడుతున్నారు. అమెరికా ఆంక్షల వలయంలో చిక్కుకుంది. అమెరికా ఆంక్షలతో ప్రపంచాన్ని భయపెట్టాలని చూస్తుంది. అమెరికా టారిఫ్లతో వ్యతిరేక దేశాన్ని, తన వ్యతిరేక దేశాలపైన టారిఫ్లతో బ్లాక్మెయిల్ చేస్తుంది. వ్యతిరేక దేశాలను బ్లాక్మెయిల్ చేసి ఆర్థికంగా పుంజుకోవాలని ఆశపడుతోంది. అమెరికా గేమ్స్ ఆడుతోంది. కొన్ని దేశాల మధ్య చిచ్చు పెట్టి, భారత్ పాకిస్తాన్ మధ్య చిచ్చులు పెట్టడం, లేకపోతే ఉక్రెయిన్ రష్యాని ఉక్రెయిన్ అడ్డం పెట్టుకుని రష్యాని బెదిరించడం, ఇటువంటి చిచ్చులతో అమెరికా స్వార్థాన్ని ప్రదర్శిస్తూ ఉంటే భారత్ అట్లాగే రష్యా అధ్యక్షుల కలయిక ప్రపంచ శాంతిని కాంక్షిస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతోంది. షాంఘాయ్ కోఆపరేషన్ ఆర్గనైజేషన్ తర్వాత, ఆ భేటీ తర్వాత, ఆ సంస్థలో ఉన్న దేశాల సభ్యత్వం ఉన్న దేశాల సమావేశం తర్వాత భారత ప్రధాని నరేంద్ర మోదీ అట్లాగే అట్లాగే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వాళ్ళ మధ్య స్నేహబంధం చూడొచ్చు. ఈ సమావేశంలో ఇద్దరు కలిసే ఉన్నారు. ఒకరితో ఒకరు చేతులు కలుపుకొని మాట్లాడుకున్నారు, ఒకరి భుజాలపైన ఒకరు చేతులు వేసుకొని మాట్లాడుకున్నారు. చివరికి చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కూడా జిన్పింగ్ను కూడా ఇద్దరు కలిసే మాట్లాడారు. వాళ్ళ మధ్య నవ్వులు పూశాయి. చాలా సంతోషకరమైన సమావేశంలా ఒక పండగ వాతావరణం కనిపించింది. మోదీ పుతిన్ భేటీ అయితే ఆ సమావేశానికే కొత్త వన్నెను తీసుకొచ్చింది. ఈ ఇద్దరి భేటీ అమెరికాని ఒక రకంగా భయపెట్టిందని కూడా ప్రపంచ వేదికలపైన చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే రష్యా భారత్కి సహాయం చేస్తుందనో, లేకపోతే భారత్ రష్యాతో ఆర్థిక వ్యవహారాల్ని నడిపిస్తుందనో, భారత్ రష్యాతో ఆర్థిక ఒప్పందాల్ని కావచ్చు, వ్యాపార సంబంధాల్ని కావచ్చు పెంచుకుంటుందనే కడుపు మంటతో అమెరికా భారత్ పైన అదనపు సుంకాలు విధించడంతో విధించడంతోనే ఒక్కసారిగా ప్రపంచం దృష్టి మరలింది. ఎందుకంటే ప్రపంచంలో అత్యంత సుసంపన్నమైన ఆర్థిక వ్యవస్థగా ఉన్న, మొట్టమొదటి బలమైన ఆర్థిక వ్యవస్థగా ఉన్న అమెరికా ఎందుకు సుంకాలు విధిస్తోంది, రష్యాని, భారత్ని, చైనాని చూసి ఎందుకు అమెరికా భయపడుతుందనే చర్చ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతుంది. ఉక్రెయిన్తో యుద్ధం పైన వ్లాదిమిర్ పుతిన్ స్పష్టత కూడా ఇచ్చారు. నాటోతో సంబంధాల్ని ఉక్రెయిన్ తెంచుకోగలిగితే, నాటోకు దూరం అవుతామని హామీ ఇవ్వగలిగితే యుద్ధం ఆగటం చాలా తథ్యమని మొదటి నుంచి పుతిన్ చెబుతూనే వస్తున్నారు. ఇవాళ షాంఘై కోఆపరేషన్ భేటీలో కూడా అదే చెబుతూ వస్తున్నారు. ఉక్రెయిన్కి రష్యాకి మధ్య శాంతి నెలకొనాలని, ఇరు దేశాలు మానవత్వంతో ఆకా ఆలోచించాలని, మానవతావాదులంతా ఈ యుద్ధం ఆగాలని కోరుకుంటున్నారని భారత ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఉక్రెయిన్ పైన భారత వైఖరిని చాలా స్పష్టం చేశారు. ఈ పరిణామాల నేపథ్యంలో America one side thinking, America ఏకపక్ష ఆలోచన, అమెరికా ఏకపక్ష నిర్ణయాలు, అమెరికా స్వార్థపూరిత నిర్ణయాలపైన కూడా షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్లో చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ షాంఘై ఆర్గనైజేషన్ సి ఎస్సీఓ సమావేశం తరువాత భారత ప్రధాని నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఒకే కారులో ప్రయాణించడం ఇందుకు నిదర్శనంగా కనిపిస్తుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో అలస్కాలో భేటీ తర్వాత పుతిన్ నేరుగా భారత ప్రధాని నరేంద్ర మోదీకి ఫోన్ చేశారు. గతాన్ని ఒక్కసారి మనం వెనక్కి వెళ్తే అమెరికా అధ్యక్షుడు అక్టో ఆగస్టు పద్నాలుగవ తారీఖున అలస్కాలో జరిగిన సమావేశంలో అమెరికా అధ్యక్షుడు అట్లాగే డొనాల్డ్ ట్రంప్ అట్లాగే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మధ్య ఒక కీలకమైన సమావేశం జరిగింది. ఈ కీలకమైన సమావేశంలో కూడా పుతిన్ పైచేయి సాధించాడని ప్రపంచ మీడియా కోడై కూసింది. రష్యా బలోపేతమైన నిర్ణయాన్ని ప్రకటించిందని, రష్యా ఆలోచనల ముందు ట్రంప్ ఆలోచనలు దిగజారిపోయాయని కూడా ఒక చర్చ జరిగింది. ప్రపంచ నాయకుడిగా పుతిన్ చాలా స్పష్టంగా అన్ని దేశాలకు కనిపిస్తున్నాడనే చర్చ జరుగుతున్న తరుణంలో ఇటు భారత ప్రధాని ప్రపంచంలోనే అత్యంత జనాకర్షణ కలిగిన నాయకుడిగా రెండు వేల గడిచిన ఏడు సంవత్సరాలుగా రికార్డులు సృష్టిస్తున్న భారత ప్రధాని నరేంద్ర మోదీ అట్లాగే వ్లాదిమిర్ పుతిన్ కలిసి మాట్లాడుకోవడం షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్లో ఆ మీటింగ్ తర్వాత నేరుగా ఎక్కడైతే తియాంజ్లోని రిజ్ క్లార్టన్ హోటల్లో కొద్దిసేపటి క్రితం మొదలైన రష్యా భారత్ వై ద్వైపాక్షిక సమావేశానికి ఇద్దరు కలిసి ఒకే కారులో ప్రయాణించడం మొత్తం ప్రపంచమంతా కల్లారా చూస్తుంది. మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు పుతిన్ అట్లాగే భారత ప్రధాని నరేంద్ర మోదీ ఒకే కారులో ప్రయాణించడం. సాధారణంగా ఇటువంటి సమావేశాలకు దేశాధినేతలు హాజరైనప్పుడు ఆ దేశాధినేతలు ప్రయాణించే వాహనాలపైన కూడా స్పష్టమైన సెక్యూరిటీ క్లియరెన్సులు ఉంటాయి. ఇరు దేశాల నేతలు ఒక ఒకే దే ఒకే కారులో రెండు దేశాల నేతలు కావచ్చు, అధినేతలు కావచ్చు ప్రయాణించడం ప్రపంచవ్యాప్తంగా సంచలనమైన చర్చగా మారుతుంది. ఆ చర్చకు ఆస్కారం కల్పించారు భారత ప్రధాని నరేంద్ర మోదీ అట్లాగే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్. ఇద్దరూ కలిసి కారులో ప్రయాణించిన సందర్భాన్ని భారత ప్రధాని నరేంద్ర మోదీ తన ట్విట్టర్లో కూడా ఆయన ట్వీట్ చేశారు. పుతిన్తో కలిసి ప్రయాణించడం చాలా సంతోషకరమైన విషయం. అంతేకాదు ఆ సమావేశం చాలా డీప్గా, అంటే ఆ ప్రయాణంలో చాలా లోతైన చర్చ కూడా జరిగింది. రెండు దేశాలకు సంబంధించిన లోతైన చర్చ కూడా జరిగిందని భారత ప్రధాని తన ట్విట్టర్లో నేరుగా ధృవీకరించారు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమావేశం మొత్తానికి భారత్ రష్యా మధ్య మరింత బలమైన సంబంధాల్ని, మిత్రుత్వాన్ని బలపరిచే విధంగా ముందుకు సాగిందని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు తింజాయిలో జరుగుతున్న రిజ్ క్లాటన్లో జరుగుతున్న రష్యా భారత్ కోఆపరేషన్ ద్వైపాక్షిక సమావేశంలో కూడా ఇరు దేశాల మధ్య పలు కీలకమైన ఆ చర్చలకు దా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఉక్రెయిన్ పైన ఇక్కడ ఒక చర్చ జరిగింది. ఉక్రెయిన్ తర్వాత భారత్తో సంబంధాలపైన కూడా చర్చలు జరిగాయి. ఉక్రెయిన్పై చర్య చర్చల సమావేశం సందర్భంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన భారతీయ జాతీయ భాషగా భాష అయిన మన హిందీలోనే ఆయన ప్రసంగించారు ఈ సమావేశంలో. ఒక్కసారి భారత ప్రధాని నరేంద్ర మోదీ ఉక్రెయిన్ రష్యా ఉక్రెయిన్ యుద్ధం పైన, యుద్ధం నిలుపుదల చేయాలన్న అంశం పైన ఏ విధమైన సమాధానం చెప్పారో మీరు కూడా వినండి.
एक्सलेंसी, यूक्रेन में चल रहे संघर्ष के विषय में हम लगातार चर्चा करते रहे हैं। हाल में किए गए शांति के सभी प्रयासों का हम स्वागत करते हैं। हम आशा करते हैं कि सभी पक्ष कंस्ट्रक्टिवली आगे बढ़ेंगे। संघर्ष को जल्द से जल्द खत्म करने और स्थायी शांति स्थापित करने का रास्ता खोजना होगा। ये पूरी मानवता की पुकार है।
భారత్ ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆగిపోవాలని అమెరికా ఒక్కటి మాత్రమే కోరుకోవట్లేదు, ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కోరుకుంటున్నాయి. ముందుగా భారత్ కూడా చాలా స్పష్టంగా కోరుకుంటోంది, ఉక్రెయిన్ రష్యా మధ్య శాంతి నెలకొనాలని, ఇరు దేశాలు శాంతించాలని, యుద్ధం ఆగిపోవాలని. ఇంతకు ముందే రష్యాతో పుతిన్తో భేటీ తర్వాత పుతిన్తో ఏదైతే పుతిన్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ని భేటీ అయిన తర్వాత పుతిన్ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ఫోన్లో మాట్లాడక ముందే భారత ప్రధాని నరేంద్ర మోదీ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో కూడా ఫోన్లో మాట్లాడారు. యుద్ధాన్ని శాంతియుతంగా ముగించాలని, యుద్ధాన్ని శాంతియుతంగా క్లోజ్ చేసుకోవాలని ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీ జెలెన్స్కీతో కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఒక రకంగా చెప్పాలంటే డొనాల్డ్ ట్రంప్ రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ఆపే వంకతో ప్రపంచ దేశాలపైన ఆంక్షలు విధిస్తున్నారు. రష్యా ఆర్థిక వ్యవస్థని దెబ్బతీసే ఆలోచన అని ఉక్రెయిన్కి మద్దతు ప్రకటించాలి అంటే రష్యాని ఆర్థికంగా దెబ్బ కొట్టాలని నాటో దేశాల ఆలోచన కావచ్చు, యూరప్ దేశాల ఆలోచన కావచ్చు. ఆ ఆలోచనల్ని భిన్న ఆ ఆలోచనలకు భిన్నంగా కొంచెం ఇంకొంచెం ఎక్స్ట్రీమ్గా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలు తీసుకుంటున్నాడు. ఈ నేపథ్యంలోనే చైనా పైన కావచ్చు, మన భారతదేశం పైన కావచ్చు, మరికొన్ని దేశాలపైన అధిక టారిఫ్లు విధించారు. కానీ భారత ప్రధాని మోదీ చాలా స్పష్టంగా ఇరు దేశాల అధ్యక్షులతో ఇవాళ షాంఘైలో చూడొచ్చు, పుతిన్ ముందే తన అభిప్రాయాన్ని భారత్ వ్యక్తం చేసింది. మోదీ చాలా స్పష్టంగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇంతకు ముందు ఏదైతే పుతిన్ ట్రంప్ భేటీకి ముందే ప్రధాని మోదీ జెలెన్స్కీతో మాట్లాడారు, ఉక్రెయిన్ అధ్యక్షుడితో, అక్కడ కూడా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంటే భారతదేశం ఇటు ఉక్రెయిన్తో కావచ్చు, రష్యాతో కావచ్చు ఒక పరిపూర్ణమైన చర్చల్లో ఉంది. సమాంతరమైన దూరాన్ని పాటిస్తూ సమాంతరమైన చర్చల్ని కొనసాగిస్తుంది. ఈ విధానాన్ని ఉక్రెయిన్ ఆహ్వానించింది, ఇటు రష్యా కూడా ఆహ్వానిస్తోంది. ఇవాళ పుతిన్ భేటీ తర్వాత ఈ భేటీలో ఈ భేటీలో ఏదైతే షాంఘాయి కోఆపరేషన్ ఆర్గనైజేషన్ భేటీలో పుతిన్ చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు భారత్ పైన. మోదీ ఆప్తమిత్రుడు అని చెప్పారు. భారత ప్రధాని మోదీ ఆప్తమిత్రుడు అంటే మోదీ రష్యా అభివృద్ధిని కానీ రష్యా మేలును కానీ చాలా స్పష్టంగా కోరుకుంటున్నాడని రష్యా నమ్మినట్టు అవుతుంది. రెండో పాయింట్ చెప్పాడు, ఒకే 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 కారులో వచ్చి తన స్నేహాన్ని కూడా చాటి చెప్పాడు పుతిన్. అంటే మోదీ ప్రయాణించాల్సిన మేడ్ ఇన్ చైనా కారు, అది చైనా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కారు. ఆ కారులో కూర్చొని మోదీ పట్ల ఆయనకున్న మా మిత్రుత్వానికి సంబంధించి, భారతదేశ ప్రజల పట్ల ఆయనకున్న కన్సర్న్కి సంబంధించి ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్లయిపోయింది. ఇద్దరి మధ్య చర్చలు కూడా జరిగాయి. చాలా క్లోజ్గా కనిపించారు మనకు ఈ షాంఘై ఎస్సీఓ సమావేశంలో. ఈ నేపథ్యంలో చైనా అంతేకాదు, ఇవాళ ద్వైపాక్షిక చర్చల్లో కూడా రష్యాకి భారత్కి మధ్య మంచి కీలకమైన ఒప్పందాలు కుదిరే అవకాశం కనిపిస్తుంది. డిసెంబర్లో పుతిన్ భారతదేశానికి వస్తున్నారు. మోదీ చాలా స్పష్టంగా దానిపైన కొన్ని కీలకమైన కామెంట్స్ కూడా చేశారు. భారత ప్రధాని మోదీ చేసిన కొన్ని కామెంట్స్ చదివి వినిపిస్తాను. కష్టంలో ఉన్న కష్టంలో కూడా రష్యా భారత్తో కలిసే ఉంది. భారత్కి చాలాసార్లు ఉగ్రవాదం నుంచి కష్టాలు వచ్చాయి, పాకిస్తాన్ నుంచి సమస్యలు వచ్చాయి. చరిత్రలోకి వెళ్తే ఒక్కసారి భారతదేశ చరిత్రలోకి వస్తే వెళ్తే భారత్కి అన్ని రకాలుగా మొదటి నుంచి వెన్నుదన్నుగా ఉంది రష్యా. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్లో యుద్ధంలో కావచ్చు, పాకిస్తాన్ ఆ తర్వాత జరిగిన చాలా చాలా అంతర్గత యుద్ధాల్లో కావచ్చు, లేకపోతే ద్వైపాక్షిక యుద్ధాల్లో కావచ్చు, లేకపోతే రకరకాల వార్స్ వాణిజ్య యుద్ధాల్లో కావచ్చు, రష్యా భారత్కు అనుకూలంగా ఉంది, భారత్కి మద్దతిస్తూ వస్తుంది. అందుకనే కష్టాల్లో ప్రతిసారి భారత్కి రష్యా అండగా ఉంటుందనే మాటని ఆయన ఉద్ఘాటించారు భారత ప్రధాని నరేంద్ర మోదీ. మన బంధం ప్రజలకే కాకుండా ప్రపంచ శాంతికి శాంతికి ప్రపంచ స్థిరత్వ స్థిరత్వానికి అట్లాగే ప్రపంచ సంపన్నతకు కూడా కారణమవుతుంది అని చెప్పారు భారత ప్రధాని మోదీ. ఈ వ్యాఖ్య ఒక రకంగా అమెరికాను భయపెట్టినట్టే అని చెప్పాలి. ఎందుకంటే భారత్ రష్యా రెండు బలమైన ఆర్థిక వ్యవస్థలు, ఆర్థిక వ్యవస్థలుగా ఎదుగుతున్న దేశాలు. భారత్ రష్యా రెండు శక్తివంతమైన దేశాలు. రష్యా అధ్యక్షుడు కావచ్చు, భారత ప్రధాని నరేంద్ర మోదీ కావచ్చు, ఇద్దరు శక్తివంతమైన లీడర్లుగా అవతరించిన సందర్భం. ఈ సందర్భంలో అమెరికాతో సంబంధం లేకుండా రెండు దేశాలు ప్రపంచ శాంతిని కోరుకుంటున్నాయి, రెండు దేశాలు ప్రపంచంలో ఆర్థిక స్థిరత్వాన్ని సుస్థిరతను కోరుకుంటున్నాయి, రెండు దేశాలు ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం సుసంపన్నంగా అడుగులు వేయాలని, మంచి వ్యాపార సంబంధాలను కలిగి ఉండాలని రెండు దేశాలు కోరుకుంటున్నాయంటూ చైనా గడ్డపై నుంచి ఈ రెండు దేశాలు ప్రపంచానికి సందేశాన్ని ఇచ్చాయి. ఇవన్నీ అంతేకాదు, ఉక్రెయిన్ రష్యా యుద్ధం విషయంలో కూడా రేపు భారత్ తన ఒపీనియన్ చెప్పడాన్ని పుతిన్ నిజంగా ఆహ్వానించినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. భారత ప్రధానికి కూడా భారత్ మోదీ ఆప్తమిత్రుడు, నాకు భారతదేశం అంటే మా రష్యాకి ఎప్పుడు చాలా ఇష్టం అనే ధోరణి ప్రకటించడం, ఇవన్నీ చూస్తుంటే భారత్ రష్యా మధ్య విడదీయలేని అనుబంధం పెరిగిపోతుంది, ఒకరికొకరు తోడుగా నిలబడుతున్నారని అర్థమవుతుంది. ఎప్పుడైతే అమెరికా టారిఫ్ను విధించి భారత్ని బ్లాక్మెయిల్ చేయాలనుకుంటుందో యాభై శాతం టారిఫ్లతో, ఈ నేపథ్యంలో ఇవాళ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో పుతిన్ మోదీ కలుసుకోవడం, ఒకరికొకరు వ్యక్తిగతంగా దగ్గరగా ఉండడం, ఒకరిపై ఒకరు అనుకూలమైన వ్యాఖ్యలు చేసుకోవడం, ఇద్దరూ తమ సదాభిప్రాయాల్ని ప్రపంచం ముందు ప్రకటించడం, ఇవన్నీ చూస్తుంటే మరింత ఈ బంధం బలపడే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కూడా వీళ్లకు క్లోజ్గా ఉండడం, భారత ప్రధానికి అరుదైన గౌరవాన్ని కల్పించడం, భారత ప్రధాని చైనాలో అడుగుపెట్టినప్పుడు ఆయనకు రెడ్ కార్పెట్ స్వాగతం పలకడం, పుతిన్తో భేటీలో చాలా క్లోజ్గా కనిపించడం, ఈ పరిణామాలన్నీ చూస్తుంటే భవిష్యత్తులో ఒక అద్భుతమైన కూటమి ప్రపంచ వేదికపైకి రాబోతుందని, ఈ కూటమిలో భారత్, చైనా, రష్యా కీలక పాత్ర పోషించబోతున్నాయని, ఈ కూటమి ఖచ్చితంగా అమెరికాను, అమెరికా ఆలోచన విధానాన్ని ఖచ్చితంగా బెదిరించబోతున్నాయని, అమెరికా స్వార్థపూరిత ఆలోచనలకు అడ్డుగా మారబోతున్నాయని అర్థమవుతుంది. మీరేమనుకుంటున్నారు? ట్రంప్ నిర్ణయాల్ని, ఏకపక్ష నిర్ణయాల్ని చూసినప్పుడు మీకేమనిపిస్తుంది? ఇలా భారత్ ప్రధాని నరేంద్ర మోదీ అట్లాగే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కలిసి చేసిన వ్యాఖ్యలను చూస్తే మీకేమనిపిస్తుంది? ఎవరి గొంతులో ప్రపంచ శాంతి నినాదం స్పష్టంగా కనిపిస్తుంది? పుతిన్ ఏదైతే నోబెల్ శాంతి బహుమతి కావాలని కోరుకుంటున్న ట్రంప్ గొంతులో శాంతి కనిపిస్తుందా? లేదంటే ప్రపంచ శాంతిని గుండెల నుంచి పొగుడుతున్న కోరుకుంటున్న గుండెలోంచి కోరుకుంటున్న నరేంద్ర మోదీ అట్లాగే పుతిన్ గొంతులో కనిపిస్తుందా? మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.